సంగంలో టీడీపీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి tdp ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ముందుగా స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి అనంతరం ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా tdp నాయకులు, కార్యకర్తలు ఆనం రంగమయూర్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు.
ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ tdp ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాదరణ చూసి ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనారాయణ రెడ్డి గెలుపు తథ్యం, ఇక చూడాల్సింది మెజారిటీ అని అన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి పనులు చేశారని, ఆ అభివృద్ధిని చూసి ప్రజలు ఆనం రావాలని కోరుకుంటున్నారని పేర్కొన్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆనం కుటుంబాన్ని టూరిస్ట్ పొలిటీషియన్స్ అనడం హాస్యాస్పదంగా ఉందని, జిల్లాలో ఎవరు టూరిస్ట్ పొలిటీషియన్లో ప్రజలందరికీ తెలుసని అన్నారు.
ఆత్మకూరు నియోజకవర్గం సంఘంలో ఈరోజు క్యాన్వాసింగ్ ప్రారంభించాం. అపూర్వమైన స్పందన. ఎక్కడికి పోయినా కానీ ప్రజానీకం, ఇక్కడ ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులు ఒకటే చెప్తున్నారు, గతంలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు మా సంఘంకి ఎంతగానో ఆలోచించి ప్రభుత్వం మంత్రిగా ఉండంగా సంఘం బ్యారేజీ కానీ ఇక్కడ ఉంటున్నటువంటి యువతని, పిల్లల్ని ఉద్దేశించి చదువుల్లో పైకి రావాలని ఐఐటి కాలేజీలు కానీ, గురుకుల పాఠశాలలు కానీ, ఇకపోతే రోడ్లు, వాటర్ ట్యాంకులు ఇవైతే చెప్పనక్కర్లేదు. అపూర్వమైనటువంటి ఆదరణతో కలిగినటువంటి అభివృద్ధిలో దూసుకు వెళ్ళినటువంటి రోజులు అవన్నీ కూడా. అయితే గత 10 సంవత్సరాలుగా వీటన్నిటికీ కూడా స్వస్తి పలుకుతూ ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటి స్థానికులం ఇక్కడే ఆత్మకూరు మండలంలోనే మా స్థానికం అని చెప్పుకుంటూ మీ ముందుకి ఓట్లుగా అడిగేదానికి వచ్చి మీ చేత 4 సార్లు ఓట్లు వేయించుకున్నారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మళ్ళీ ఎమ్మెల్యేగా బై elections లో అన్నిట్లో కూడా ఆ కుటుంబాన్ని నమ్మి ఇక్కడ ఉంటున్నటువంటి ప్రజానికం అందరూ కూడా ఓట్లు వేయడం కూడా జరిగింది. అయితే వాళ్ళు గెలిచిన తర్వాత సొంత నియోజకవర్గం కంటే ఇతరత్ర కార్యక్రమాలలో హైదరాబాదులో మరియు పక్క రాష్ట్రాల్లో కాంట్రాక్టుల్లో వాటిల్లో నిమిత్తం అవుతారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎదురు చూస్తున్నారు ప్రజానికం, మేము తప్పు చేసాం, తప్పు దిద్దుకునేదానికి ఈరోజు మాకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇది వరకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసి మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలకి పునాది వేసి దాదాపుగా 80% పూర్తి చేసి ఆ కార్యక్రమాల్ని కొనసాగించాలంటే మళ్ళీ ఆయన రావాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ తరుణం రానే వచ్చింది. తప్పకుండా ఒక మంచి మెజారిటీతో తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఆత్మకూరులో గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అంటూ ఉన్నారు. ఈరోజు ఉంటున్నటువంటి శాసనసభ్యుడు ఒక మాట అన్నాడు, మా కుటుంబాన్ని టూరిస్ట్ పొలిటీషియన్ అన్నాడు. నెల్లూరులో ఉండే వాళ్ళందరం మేము ఆశ్చర్యపోయాం, ఎవరు టూరిస్టు, ఎవరు స్థానికులు? టూరిస్ట్ అంటే జిల్లా టూరిస్టా? వెంకటగిరి, నెల్లూరు టౌను, ఆత్మకూరు ఇక్కడ వరకే వీటినే టూరిస్ట్ అనుకుంటున్నారా? లేకపోతే ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు తిరిగేది టూరిస్ట్ అంటారా? ఒకసారి ప్రజానికం అందరూ కూడా ఆలోచించాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. ఈరోజు టూరిస్టుల్లాగా వ్యవహరించేది ఇప్పుడు పాలిస్తున్నటువంటి కుటుంబమే. వాళ్ళు అసలు ఓడిపోతే మనుషులు కనిపించరు, గెలిచిన 10 రోజుల తర్వాత మనుషులు కనిపించరు. ఎక్కడో విదేశాల్లో ఒక ఆయన ఉంటాడు, పక్క రాష్ట్రంలో ఒక ఆయన ఉంటాడు. ఒక ఆయన విదేశాల్లో టూరిస్టులు మాదిరి తిరుగుతుంటే పక్క రాష్ట్రంలో ఇంకొక ఆయన కాంట్రాక్టులు చేస్తూ ఉంటాడు. ఎప్పుడైనా చుట్టూ చూపుకి ఇక్కడ బహిరంగ సభలు కాని పెట్టి అందరూ ఆహ్వానిస్తే వాళ్ళు వచ్చి నాలుగు మాటలు మాట్లాడేసి మా బోటి వాళ్ళ మీద దుమ్మెత్తిపోవటం వాళ్ళకి అలవాటు. కాబట్టి ఎవరు టూరిస్టు, ఎవరు స్థానికులు ఒకసారి ప్రజలే గ్రహించాలా అని చెప్పి కూడా అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు సంఘంలో ఎక్కడ తిరుగుతున్నా ఒకటే మాట అంటూ ఉన్నారు, మా దాహార్తిని తీర్చినటువంటి అన్నదాత ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆయన్ని ఈసారి భారీ మెజార్టీతో, అఖండ మెజార్టీతో మేము గెలిపించుకుంటామని అందరూ కూడా సుస్వాగతం పలుకుతూ ఉంటే నిజంగా మాకు ఆనందం కలుగుతూ ఉంది.